ఉండేవాళ్ళు, మహిళలు కానీ, ఇంట్లో ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా గ్రహణం యొక్క పట్టు స్నానాన్ని ఆచరించి చక్కగా మీ ఇంట్లో పూజాగది ఉంటే పూజాగదిలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం, ఏదో మీకు తోచిన శ్యామల దండకము ఏదో ఒకటి చదవండి. ఓపిక ఉన్నంతసేపు చదవండి. చదివిన తర్వాత మధ్యలో లేసైనా, గ్రహణం విడిచిన తర్వాతైనా లేచి అట్లా కూర్చోండి, లేదా పడుకోండి. ఎలాగో తెల్లవారుజామున మూడు నలభై ఐదు నిమిషాల గ్రహణం యొక్క మోక్షకాలం ఉంది కాబట్టి, పుణ్యకాలం ఉంది కాబట్టి పొద్దున్నే నాలుగు గంటలకు అలారం పెట్టుకొని లేచి శుభ్రంగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రపరచుకొని మళ్ళీ ఫోటోలనంతా శుభ్రపరిచి పూజలు చేసి దీపం పెట్టి పాలు పొంగించుకొని గుమ్మాని కొబ్బరికాయ కొడితే ఈ గ్రహణ సమయమునందు పూజా మందిరములో కూర్చొని నువ్వు స్తోత్రాలు మంత్రాలు పఠించి ఉంటావు కాబట్టి ఆ చైతన్యం అంతా ఇల్లంతా ఆవరించి ఉంటది. అలా పాలు పొంగించి గుమ్మాని కొబ్బరికాయ కొట్టగానే ఆ ఇంటికి పూర్ణ కళా ఆకర్షణ చేకూరుతుంది. ఎనర్జీ లెవెల్స్ అనేటివి కూడా రివీల్ అయిపోతాయి. అలా ఉన్న ఎనర్జీ లెవెల్స్, ముద్దగా ఉన్న ఎనర్జీ లెవెల్స్, నువ్వు పఠించగా వచ్చిన ఎనర్జీ లెవెల్స్ అన్ని పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టగానే విడిపోతాయి. ఇల్లంతా చైతన్యవంతం అయిపోతుంది. ఈ చైతన్యం ఎన్నేళ్ళు నీకు ఉపయోగపడుతుంది? ఇరవై ఐదు సంవత్సరాలు ఉపయోగపడుతుంది. గ్రహణ సమయం లోపల నువ్వు ప్రొడ్యూస్ చేసిన ఎనర్జీ లెవెల్స్ పాతిక సంవత్సరాలు, అంటే రెండు పుష్కరముల కాలం.